హలేలుయ దేవుని నామని మహిమ కలిగ ఉదయ కలసీలో పిల్లరా ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలో ముప్పై ఒకటవ ముప్పై ఒకటవ కీర్తనలో పంతొమ్మిదవ వచనాన్ని చదువుకొని ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం కీర్తనలో ముప్పై ఒకటి పంతొమ్మిది నీ ఎందు భయభతులు గలవారి నిమిత్తము నీవు దాచించిన మేలు ఎంతో గొప్పది నరులు ఎదుట నిన్ను ఆశ్రయించేవారి నిమిత్తము నీవు సిద్ధపరచిన మేలు ఎంతో గొప్పది స్తోత్రం కల హలేయ నరులు ఎదుట నరులు ఎదుట మనుషులు ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నువ్వు సిద్ధపరచిన మేలు ఎంతో గొప్పది చూడండి చాలామంది మరి మనుషుల మధ్యలో ఉంటున్నాం కదా మనం అధికారుల మధ్యలో ఉంటున్నాం కదా మనం పోరాడేది మనం జీవించేది సమాజంలో మనం పోరాడేది ఫిసి పత్తిల్లో పాలుగలు రాస్తా మనం పోరాడేది మనుషులతో కాదు సంబంధం సంబంధమో దురాత్మ సమూహంతో మనం ఏం చేస్తున్నాం పోరాడతాం చెప్తున్నాం చిన్నగా మనం ఆలోచన చేసే పిల్లరా మనుషుల మధ్యలో దేవుడు కనపడ్డాడు కదా మనుషులు సమాజం మనిషి సంఘజీవి జీవి అంటే మనిషికి మనిషితోనే అవసరం ఉంటుంది మనిషికి మనిషితోనే అవసరం ఉంటుంది మనిషి ఏం చేయాలన్నాడో ప్రతి అవసరం కూడా మనిషి ద్వారానే తీరాలి ఇటువంటి సందర్భంలో దేవుని యొక్క వాక్యం చెల్స్తుంది అలాంటి మనుషులు ఎదుట అలాంటి సమాజం ఎదుట అలాంటి సంఘం ఎదుట ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో వారి కొరకంట ఆయన సిద్ధపరచడం మేలు ఎంతో గొప్పదంట స్తోత్రం కలిగలేయా అందుకే కీర్తనకట్ అంటాడు మనుషులను నమ్ముకుంటు కంటే యహోవాన్ని నమ్ముకుంటా మేలు రాజులను నమ్ముకుంటు కంటే యహోవాన్ని ఆశ్రయించుట మేలు అని చెప్పేసాన్ని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది నిజంగా ఈ వాక్యం ఎంతైనా నమ్మదైనది మరి ఎవరైతే నరులు ఎదుట మనుషులు ఎదుట దేవుణ్ణి ఆశ్రయిస్తారో వారి కొరకు ఆయన సిద్ధపరచిన మేలు ఎంతో గొప్పదని అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది సూత్రం కాలం దేవుని యొక్క వాక్యం విలాప వాక్యాలు మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచ్చిన రాయబడుతుందో తెలుసా తన్ను ఆశ్రయించి వారి ఎడల యుహోవా దయాలుడు తను వెదకవారి ఎడల ఆయన చూపాడు నిజంగా తన తన దగ్గరికి ఎవరైతే వస్తారో దేవుడి దగ్గరికి ఎవరైతే వస్తారో దేవుడి దగ్గరికి వచ్చిన వారిపైన దయ చూపించడానికి ఆయన దగ్గర విస్తారమైనటువంటి దయ్యం దుప్పిల్లరు అలాగే తను ఎవరైతే వెతుకుతారో తన వెదక వారి ఎడల ఆయన దయచూపువాడంట తను ఆశ్రయించి వారి దయ దయచూపువాడు ఆయన తన వెదక వారి ఎడ కూడా ఆయన దయచూపువాడు నిజంగా ఈ లోకంలో ఒక అధికారి దగ్గరికి వెళితే ఒక మంత్రి దగ్గరికి వెళ్తే లేదా ఒక రాజుగారి దగ్గరికి వెళ్తే వారు మనపై జాలు చూపించి మనకు చేసే చిన్న చిన్న సహాయాలకి ఎంతో మనం ఉబ్బిపోతాం కదా అలాంటిది భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవుడే మనపై జాలు చూపితే మనపై దయ చూపితే అది ఎంతో గొప్ప మేలు కదా దేవునికి స్తోత్ర గంగ ఖచ్చితంగా ఉదయకాల సమయంలో దేవుడిని ఆశ్రయించి వారిగా మనం ఉంటే ఎంతైనా మంచిదని ప్రభుపేట వాక్యాన్ని చూస్తూ వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను మనం చేస్తా ఉన్నా పిల్లల మనం ఆశ్రయించవలసింది మనుషులను కాదు మనం ఆశ్రయించవలసింది దేవుడిని ఎందుకంటే ఆయన భూమి మీద అధికారం కలిగిన వాడు పరలోకను అధికారం కలిగిన వాడు అందుకే ఆయనకున్న పేరు ఏంటంటే ఆయనకు సర్వాధికారి సర్వం పైన అధికారం కలిగిన వాడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవు స్తోత్రం కలిగినక మరొక మాట చూసినట్లయితే యాకో పత్రిక రెండవ వచ్చాయి ఐదవ వచ్చే తెలుసా నా ప్రియ సహోదరులారా ఆలకించుడి ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించే వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యం నాకు వారసులు ఉండటకు ఉండేటప్పుడు దేవుడు ఏర్పరచుకొనలేదా హలోయ నిజంగా ఈ లోకంలో ఈ లోకంలో ఎవరైతే లోక విషయంలో దరిద్రులై ఉన్నారో మన నిజంగా దరిద్రులం కదా ఈ లోకంలో ఏముంది మనకి ఏమైనా ఆస్తి ఉందా ఏమైనా గౌరవం ఉందా ఏమైనా మర్యాద ఉందా అధికారం ఏముంది ఏముందని మనకి ఏమీ లేదు మనకి మన ఆస్తి మన ధైర్యం మన సంపద అంతా కూడా ఏసుక్రీస్తు వారే కదా అందుకే ఈ లోక విషయంలో దరిద్రులైన వారి వారిని విశ్వాసమంత భాగ్యవంతులుగా విశ్వాసములో దేవునిపై ఆధారపడేలా చేస్తుంది దేవుడే కదా విశ్వాసమంత భాగ్యవంతులుగా అలాగే తను ప్రేమించే వారికి దేవుడిని ఎవరైతే ప్రేమిస్తారో వారికి తాను వాగ్దానం చేసే రాజ్యంలో ఒక వారసులుగానే ఉండేటట్టు దేవుడు లేదా మనల్ని దేవుడు ఏర్పరచుకో ఏం కాదు మనకి లోకంలో నలు ఎదుట ఆయన ఆయన ఆశ్రయించినందుకు ప్రజలు ఎదుట ఆయన నమ్ముకున్నందుకు ప్రజలు ఎదుట ఆయనకు నమస్కారం చేసినందుకు సమాజం ఎదుట సంఘం ఎదుట లోకం ఎదుట ఆయన ఆశ్రయించిన దేవుడు మనకి ఇచ్చిన గొప్ప భాగ్యం ఏంటో తెలుసు పిల్లరా విశ్వాసంలో భాగ్యవంతులుగా చేశాడు అది లోకంలో ఉన్నవారికి మనుషులని అధికారులను ఆశ్రయించే వారికి అది లేదు మనకుంది అలాగే రెండవ మాట ఏంటంటే దేవుని రాజ్యానికి ఆయన వాగ్దానం చేసిన దేవుని రాజ్యానికి వారసులుగా ఉంటూ దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు ఎందుకంటే నదుల ఎదుట మనం ఆయన ఆశ్రయించాం కాబట్టి నదుల ఎదుట ఆశ్రయించిన వారికి దేవుడిని ఆశ్రయించిన వారికి దేవుని ఒప్పుకొని వారికి దేవుడి రాజ్యంలో పాలుపంపులు లేవు దేవుని రాజ్యంలో ఆ స్థానము లేదు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవు స్తోత్రం కలుగు గాక గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము పన్నెండు వచ్చిన ఒకసారి చూసుకుంటే పిల్లరా దేవుని యొక్క వాక్యం ఇలా ఉంది యహోవా నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు నిజముగా నీవు మా పక్షం నుండి మా పనులన్నింటిని సఫలపరచుదువు దేవుని ఆశ్రయించి వారండి దేవుడు మన హృదయాల్లో సమాధానాన్ని స్థిరపరుస్తాడంట ఈడో చూడండి ఎంతమంది నిజంగా సంతోషంగా ఉంటున్నారు ఎంతమంది సమాధానంగా ఉంటున్నారు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు లేదంటే ఆ నిద్రలో కాసేపు మనం అన్ని మర్చిపోయి పడుకుని గాడి నిద్ర పోయినప్పుడు అప్పుడు సంతోషంగా ఉంటాయి మనకి ఏ బాధ్యలేకపోవటమే కానీ పిల్లలు ఉదయం లేచిన కానీ చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు యమనస్తులు స్త్రీలు పురుషులు ఎన్ని సమస్యలు అన్ని ఎన్ని ఆలోచనలు ఎన్ని తలంపులు ఎక్కడ మనం సమాధానంగా ఉంటున్నాం ఎక్కడ మనం సంతోషంగా ఉన్నాం ఏ ఏ పరిస్థితుల మధ్య మనం సంతోషంగా మన జీవితాన్ని గడుపుతున్నాం ఒకసారి మనం నిజంగా వాస్తవాన్ని కనుక పరిశీలన చేసుకున్నట్లయితే పిల్లల ఉదయం దగ్గర నుంచి ఏదో ఒక విషయంలో పిల్లల విషయంలోనూ ఉద్యోగం విషయంలోనూ పని విషయంలోనూ ఆర్థిక సంబంధ విషయాలను శారీరక సంబంధ విషయంలోనూ సేవ సంబంధ విషయంలోనూ మనం సమాధానాన్ని కోల్పోతున్నాం దేవుని యొక్క వాక్యం చదువు ఇస్తుంది గ్రంథంలో దేవుడు మనకు సమాధానాన్ని స్థిరపరచువాడుగా ఉంటున్నాడు స్తోత్రం కలుగు కాళ ఉదయకాల సమయం దేవుని యొక్క వాక్యం పెట్టిన పిల్లల మన జీవితాల్లో దేవుడు తన సమాధానాన్ని స్థిరపరచును కాక నిజముగా నేను మా పక్షం నుండి మా పనులన్నింటినీ సఫలపరచు అని వాక్యం సెలవుస్తుంది దేవుడు మన నుండి మన ప్రయత్నాలని మన పనులని ఆయన సఫలపరిచేవాడు మన కోరికలు ఆయన ఆయన తీర్చేవాడు కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది మనుషులు ఎదుట మనుషులు ఎదుట దేవుడిని ఎవరైతే అంగీకరించరో వారిని పరలోక దోతలు ఎదుట కూడా దేవుడు అంగీకరించను అంటున్నాడు నిజమే ఈ రోజు ఈ రోజుతో జీవితం పోయేది కాదు పిల్లలు ఒక రోజుతో పోయేది కాదు ఒక మాటలో పోయేది కాదు ఒక సంవత్సరంలో పోయేది కాదు ఒక వంద సంవత్సరాల్లో జీవితం పోయేది కాదు అసలు మన జీవితం అంతా ఈ లోకంలోంచి వెళ్ళిపోయిన తర్వాత ఉంది ఈ లోకంలో మన పరదశులంగా వచ్చాం ఈ లోకంలోకి మనం మరి కొద్ది కాలం ఉండడానికి గుడాల జీవితానికి వచ్చాం మనం ఒకరోజు మనం ప్రభు దగ్గర పోవాల్సిందే ప్రభు దగ్గర పోయేటప్పుడు ఆయన మనల్ని అంగీకరించాలి కదా ఆయన మనల్ని ఒప్పుకోవాలి కదా ఆయన మనల్ని అక్కడ ఒప్పుకోవాలంటే ముందు మనమే ఇక్కడ ఆయన్ని ఒప్పుకోవాలి స్తోత్రం కలు తనని ఎందరైతే మనుషులు ఎదురు అంగీకరిస్తారో వారిని దేవుడు అంటే దోతలు ఎదురు అంగీకరిస్తాడంట ఒప్పుకుంటాడంట స్తోత్రం కలుగునాక కాబట్టి ఉదయ కాలశంలో చాలామంది మంది సిగ్గుపడుతూ ఉంటారు దేవుని దగ్గర వెళ్ళాలంటే మందిరానికి రావాలంటే శావకుడి దగ్గర రావాలంటే శావకుడికి ఏదన్నా ప్రార్థన విషయం చెప్పాలి అంటే మాకు ప్రార్థన చేయండి అని చెప్పడానికి లేదా ప్రజల ప్రజలందరి ఎదుట సంఘంలో కూడా మరి మాకు ఈ అవసరం ఉంది ప్రార్థన చెప్పడానికి చాలా సిగ్గుపడుతూ ఉంటారు ఏముందని గొప్పతనం మనం సిగ్గుపడటానికి సిగ్గుపడాల్సిన అవసరం లేని లేదు మనం చెప్పుకోవాలి యసుప్రబడి అడుగుతున్నాడు ఏం కావాలని యసుకుబడు అడుగుతున్నాడు మీకు ఏం కావాలి చెప్పండి నేనేం చేయకూరుతున్నాను ఆయన అడుగుతున్నాడు ప్రభా ఇది కావాలి ప్రభా అని ఆయన ఆశ్రయిస్తే మనకు పోయింది అని ఉందా మనకు పోయేది ఏమీ లేదు ఆయన సమస్తం ధారాళంగా దయించేవాడు దేవుడి మాటలు దీవించి ఆస్వాదించను కాక ప్రార్థన చేసుకుందాం కళ్ళు మూసుకున్నట్లయితే పరిశుద్ధ ప్రేమగా తన కృపగల దేవాన్ని స్తోత్రాలు ప్రభావ నరులు ఎదుట నేను ఆశ్రయించిన వారి నిమిత్తం నీవు దాచించిన మేలు ఎంతో గొప్పదని నీ వాక్యం సెలవిస్తుంది ఈరోజు చాలా మంది ప్రభువా అయా సర్వ లోకానికి దేవుడైన ఎదుట మిమ్మల్ని అంగీకరించడానికి సిగ్గుపడుతున్నారు ప్రభువా అటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తున్న తండ్రి నాయన మరి సిగ్గుపడకుండా మీ ఎద్దకు వచ్చి సమస్తం కూడా ఆశ్రయించిన అడుగుటకు మీరు అధికారం ఇచ్చారు ప్రభువా అధికారాన్ని ఉపయోగించుకొని అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా మేమందరం మీ అందుకు వచ్చి నరులు ఎదురు మిమ్మల్ని సహాయం తెచ్చింది కృప చూపండి ఈ వాక్యం వెంటనే బిడ్డల్లో ఎవరైతే నిజముగా ప్రభు నీ ఎదుట అయా నరులు ఎదురు మిమ్మల్ని ఆశ్రయిస్తారో వారిని జ్ఞాపకం చేసుకోండి వారిని దీవించండి వారిని సమాధానపరచండి వారి సమాధానాన్ని వారి జీవితంలో స్థిరపరచండి వారి ఆశీర్వాదాన్ని వారి జీవితాలు స్థిరపరచండి కృపతో నింపి మైం తెచ్చుకోమని యేసుక్రీస్తువు నామం పెట్ట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి ఆ మెయిన్